బాపట్ల జిల్లా బాపట్ల మండలం సూర్యలంక కేంద్రీయ విద్యాలయంలో విద్యార్థులు అస్వస్థకు గురయ్యారు. కెమికల్ పౌడర్ వాసన పీల్చడంతో విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. కాఫీ పొడి, పంచదారతో పాటు సోడియం, ఇతర కెమికల్స్ కలిపినటువంటి మిశ్రమాన్ని ఓ విద్యార్థి స్కూలుకు తీసుకొచ్చాడట. దానిని వాసన పీల్చిన సహచర విద్యార్థులు అక్కడికక్కడే కుప్పకూలిపోయారని అధికారులు గుర్తించారు. ప్రస్తుతం అస్వస్థకు గురైనటువంటి విద్యార్థులందరికీ బాపట్ల ఏరియా హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతానికైతే ఎవరికీ ఎలాంటి ఇబ్బంది లేదని విద్యార్థులంతా అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్తున్నారు.
ఏ క్లాస్?
వాళ్ళు ఏమైందంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కాఫీ పొడి అను టీ అదే సాల్ట్ ఇవన్నీ కలిపి అట్ట ఇసిరేసింది పైకి. అది వచ్చి ముక్కు మీద పడ్డది. వాంతి వస్తే ఇంకా కళ్ళు తిరిగి పడిపోతే తీసుకొచ్చారు హాస్పిటల్. క్లాస్ మొత్తం.
క్లాస్ మొత్తం ఏ క్లాస్ మీరు?
6th.
ఆ ఇసిరేసిన మీ క్లాసేనా? ఓకే. అది ఎక్కడి నుంచి మామూలుగా ల్యాబ్లో నుంచి తెచ్చారా లేకపోతే?
ల్యాబ్లో ఇంటికాడ నుంచి తెచ్చింది.
లో ఒక అమ్మాయి ఒకటి పీస్ లాంటిది ఏదో తీసుకొచ్చి, నాకు తెలీదు సరిగ్గా. ఆ స్మెల్ వల్ల ఫస్ట్ క్లాస్లో స్మెల్ అంత స్ప్రెడ్ అయిపోయింది. తర్వాత లంచ్ బ్రేక్లో ఇద్దరు అమ్మాయిలకి ఫిట్స్ లాగా వచ్చేసింది. ఆ.